Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఉన్న ఒక gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా interior వుడ్ వర్క్ చేయించిన మనకు three B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది west facing main entrance corner flat అండి. ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకు two thousand two thirty square feet, రెండు వేల రెండు వందల ముప్పై square feet. H M D A RERA approval తోటి మనకి gated community apartment ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. ఇందులో మనకు టోటల్ సెవెన్ టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి టోటల్ కమ్యూనిటీలో మనకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఏరియా అనేది ఓపెన్ స్పేస్ అనేది ఉంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ టూ ఇయర్స్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారు. రీసెంట్గానే మనకు వేరే లొకేషన్కి రీలొకేట్ అయ్యారు. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి interior వుడ్ వర్క్ కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ఇది మనకి కార్నర్ యూనిట్ అండి. West Facing, మంచి లేక్ వ్యూ ఉంటుంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. And main commercial zone main రోడ్కి హండ్రెడ్ ఫీట్ రోడ్కే కనెక్టెడ్గా మనకి ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Out side area utility space దగ్గర మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో మనం ఈ వీడియో అనేది రికార్డ్ చేసామండి. అండ్ కిచెన్కి సంబంధించిన wardrobes condition, wood work condition అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కిచెన్ ఏదైతే సెటప్ ఉందో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ కోట్ చేస్తున్నారండి. అండ్ నెక్స్ట్ బెడ్రూమ్స్ కూడా కవర్ చేస్తాను. ఇది లివింగ్ ఏరియా అండి. ఇక్కడ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మన అవుట్ సైడ్ చూడండి, లొకాలిటీ కవర్ చేస్తున్నాను. సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు వెంటిలేషన్ అనేది బాగుంటుంది. ఫ్లాట్ ఇన్సైడ్ వచ్చేసి మనకి హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. కార్నర్కి ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు.
ఈ ఫ్లాట్కి మనకు sixty nine square yards U D S వచ్చిందండి, అరవై తొమ్మిది గజాలు వచ్చింది. And two car parking space అనేది అవైలబుల్ ఉంది. And two bike parking space కూడా అవైలబుల్ ఉంది. ఇది children bedroom, single window placing ఇచ్చారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అనేది వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన మన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. West facing corner flat. Property age వచ్చేసి జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్. మన కంప్లీట్గా interior వుడ్ వర్క్ అనేది చేయించారు, అది వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. ఇది మనకు విండో ప్లేసింగ్ అనేది ఉంది అండ్ ఫాల్ సీలింగ్ కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్స్ కండిషన్ వీడియోలో చూస్తున్నారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ అయితే త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి మనకు HMDA RERA అప్రూవల్ ఉండడం వల్ల. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.